ధర్ని నామధేయస్య. ధర్ని నామధేయస్య. తీర్థ నామధేయస్య. తీర్థ నామధేయస్య.
సుబ్బారావు తాత నామధేయస్య.
సుబ్బారావు తాత నామధేయస్య. బద్రీ నామధేయస్య. శ్రీరామ్ నామధేయస్య. నాగరాజు నామధేయస్య. రామకృష్ణ బాలు నామధేయస్య.
ఇదిగో, ఇదిగో.
భవానీ పిన్ని నామధేయస్య. వెంకటేష్ నామధేయస్య. గణేష్ నామధేయస్య. లక్ష్మీ నామధేయస్య.
అఖిల.
అఖిల నామధేయస్య. అఖిల నామధేయస్య. నామధేయస్య.
రాజనేత.
రాంజిని నామధేయస్య. కోమలి నామధేయస్య. శివపార్వతి నామధేయస్య.
తలా 500 తీసుకురండి, మీ పేరు లేదు.
రామంజిని నామధేయస్య.
నువ్వు ఎన్నిసార్లు చదువుతారు అమ్మ పేరు?
అర్చన అయిపోయింది, అందరూ దక్షిణ పెట్టాలని చెప్పండి. తలా ఒక 500 తీసుకొని రమ్మని చెప్పండి.
తలా ఒకళ్ళు 500 ఇవ్వండి అమ్మ, వచ్చేయ్. చదివించుకున్న డబ్బులు ఇవ్వండి అమ్మ, 500.
ఆయనకా పులిహోర పెడతా.
ఉంటే తేవాల్సిందిగా కోరుతున్నా.
ఏంటి?
పులిహోరకి కావాల్సిన వస్తువులు.
వస్తువులా? బియ్యం ఏం వద్దా?
కావాలి. కోరుతున్నాం, కావాలమ్మా, కావాలి.
తెచ్చాడు బియ్యం.
ఏయ్, గుర్తు.
ఏయ్, ఏయ్ శ్రీరామ్. కుంకుమ, కుంకుమ, ఇటు కుంకుమ నేను ఇస్తా. పట్టింది కుంకుమ. ఏ, చాలు.
నా చేతిలో, నా చేతిలో పెట్టు.
పాటలు పాడండి.
ఆ మొట్టమొదటి తెచ్చారు ఎవరు? వాళ్ళ పేరు చెప్పు.
వెంకట్రావు తెచ్చాడు నాన్న. వెంకట్రావు తెచ్చాడు నాన్న.
భవానీ కాదు, వెంకటేశ్వరరావు. పెమ్మసాని వెంకటేశ్వరరావు బియ్యం ఇచ్చాడన్న.
వెంకటేశ్వర్లు బియ్యం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి ఎల్లవేళలా కాపాడు.
అంతే, అంతే.
వాళ్ళ నాన్న పేరేం పేరు?
కోటేశ్వరరావు.
ఏయ్, నువ్వు చెప్పకే.
కోటేశ్వరరావు గారు.
కోటేశ్వరరావు గారు బియ్యం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి ఎల్లవేళలా కాపాడు.
రైట్, కాపాడతాడు. మీరు చెప్పారుగా, ఖచ్చితంగా కాపాడతాడు.
పాడు పాడు అఖిల పాడు పాడు ఏదో.
మంత్రాలు ఇవ్వు. ఆర్తిచ్చేటప్పుడు ఏమనాలి? శ్రీ సత్యనారాయణ అనాలి.
శ్రీ సత్యనారాయణ
సేవకులారా
మనసారా
స్వామిని కొలిచి హారతి ఎవరమ్మ.
శ్రీ సత్యనారాయణ
భద్రయ్య పాడవాడు.
కాశీమతి పేరంటే చెప్పండి. నామ్ దేశ
పేర్లు ఫస్ట్ నుంచి చెప్పాలి, మగ మనిషి పేరు నుంచి చెప్పాలి. అట్టు కాదు.
ఏం చేస్తున్నా?
ఏం చేసిన కరపప్పు కొత్తిమీర.
కొత్తిమీర. కొత్తిమీర ఏం చేస్తున్నా? కడుగుతున్నావా?
తింటమంటే బాగానికి ఇది కొద్దిగా పులుపు చూస్తే పులుపు ఇందులో వేయటమా?
ఏ గుర్తుండేది.
పులుపే.
అఖిలా బాయ్ బాను.
చిన్నంగా చికెన్ బాగానే ఉంది చూడరా.
అది బాగా
ఇదిగో తమ్మి,
ఏం చేస్తున్నారు? దాని మీద బూజు మురికి మట్టి అట్లాంటివి ఉంటాయి, లేకుండా శుభ్రంగా చినక్కుండా కడగండి.
చూస్తాను చికెన్ లాగా చూపెట్టు కొట్టు. ఇదిగో బాగలేదు బాగా. ఒరే వాడు పడుతున్నాడు. బాగానే ఉంది.
ఉన్నాయా?
వదినమ్మ కట్
3 కేజీలు అనుకుంటున్నారు కానీ 2 సార్లు వేసామంటున్నారు. అయితే అర కేజీ వేసి ఉంటారు. అయితే అయితే 2 సార్లు వేసారంటే 3.5 కేజీ పడింది చిత్రకుండ అయితే.
ఎన్ని కుక్కలు వస్తాయి.
ఇంకా ఉంది.
కోసంగా వ్యాపారం బాగుంది.
ఇది ఇట్ట కిందకు వచ్చింది, దాని మీద ఇది. ఇక్కడ బొట్టు పెట్టాలా?
స్వామివారి నిమజ్జనానికి ప్రసాదంగా తయారు చేసిన పులిహోర 30 కేజీలు. వీళ్ళంతా వంట మాస్టర్ అనమాట చేసిన వాళ్ళు. ఇంకా ఒకళ్ళిద్దరు మిస్ అయ్యారు.
ఏ నవ్వేది ఎందుకు?
ప్రసాదం బండి వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రసాదం బండి మన చిన్న చిన్న గణపయ్య, పెద్ద పెద్ద గణపయ్య మన సాగల నుంచి 3 రోజులు. మన ఊరు.
పాడి పంట అన్న చల్లగుండాలని ఆ విఘ్నేశ్వరుని మనం కోరుకుంటూ 10 సంవత్సరాలు ఇలాగే చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాము. మన బంగారు ప్రసాద్ రాగి బుల్లప్పయ్య గారు ఆ స్వామి వారికి సమర్పించుకున్నారు 100 రూపాయలు. రాగి బుల్లప్పయ్య గారు ఆ వినాయకుడి వారికి సమర్పించుకున్నారు 100 రూపాయలు విరాళంగా. ఆ స్వామి వారికి 110 రూపాయలు సమర్పించారు. గణేష్ మహారాజ్.
ఎద్దులో కూడా పక్కన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గణపతి బప్పా,
జై. జై. జై.
కొద్దిగంట పక్కన వాడు ఏమైంది కాదా? చిన్నగా రాని, చిన్నగా రాని, చిన్నగా రాని. ఇప్పుడు వీడు.
భారత్ మాతా కి జై! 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 జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై!
నరేంద్ర మోడీకి ఎందుకు?
ఏ వద్దులే, ఆగు. చిన్నగానే రాని, చిన్నగానే రా, వద్దు, మెల్లిగానే రాని. ఎంతసేపు దగ్గరలోనే వచ్చాక. ఓ అమ్మా, చెవులు దుమ్ము మంది.
మంచి పాములు.
అడ్డం పెట్టి ఎర్ర నొక్కు.
నొక్కా.
ఆ నిలువుగా ఉన్న కట్ చేయి మళ్ళీ. పంపి.
వచ్చిన వచ్చి తర్వాత పోతుంది బచ్చి. అటు పోతుంది మళ్ళీ.
సామయ్య అన్న.
అరే మైక్ అడ్డమైంది మా, మైక్ పైకి లేపు కొద్దిగా.
బచ్చి గురు బచ్చి బద్రి.
పైకి ఎత్తు, అది అట్ట అట్టెత్తు. ఇంక వదులు.
ఇదిగో పెద్ద బొచ్చా.
ఇది కూడా పోయి.
వైర పోసావు. వదిలే.
ఏం కట్ అయింది మళ్ళీ?
వైర్ది వైర్ జాయింట్ దిగు బా, ఆ జాయింట్ పీకు, జాయింట్ పీకురా. ఏది వదులు, ఇప్పుడు వదులు.
నువ్వు అడ్డం బుజ్జి.
అదే. అరే నీ అక్క బాధకనా, కొద్ది ముందు కను బాలే అదే. దా దా హై దా.
ఓకే ఓకే.
అచ్చా బోలే
ఏందయ్యా చేపలు పడుతుండే. వద్దు వద్దులే,
అను.
బావా ఉన్నాయి. బాగానే ఉంది ఉన్నాయి.
అరే సిరా దీన్ని కట్టమ్మా, సిరా సెల్లు కట్టు. కట్టు.
ఇది కాన్సన్ట్రేషన్.
అటు చూపెడుతున్నా, ఇటు చూపెడుతున్నా.
అసలు నేను సాయి నేను ఇప్పుడు
వంకర రాకూడదు, నీట్గా ఉండాలి. ఒకసారి ఫోన్ ఇటు. అసలు ఏం కదిలే బాకు నువ్వు.
నేను విగ్రహం ఒకసారా
ముందుకు పోతే బాగుంటుంది.
ఎటు అడిపో బా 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 బిల్లే బా, కొద్దిగా అడిపో, కొద్దిగా అడిపో. సాంగ నాగన్న.
దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి సామాన్ అందరు పెట్టుకోండి.
జై జై రా కటరాజు, రమ్మా కటరాజు రావాలి.
అసలు నేనే
జై బోలో గణేష్ మహారాజ్ కే
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై జై.
మరి మీరు పక్క పోయింది గురు.
ఈ అబ్బాయి గురువు గారు
బా నేనే నేనే.
నువ్వు నల్ల చీకటి ఎట్టగా పడతావు?
చూసావు?
Okay, once more.
పట్టండి అబ్బాయి.
Sai Sai ఏది? ఓకే.
మనం ఇక్కడికి వచ్చాం, ఇది తీయాలిగా. వాడికి పోతే కొద్దిగా దూరంగా బాగా పడతాం.
అబ్బో
వాడికి పో,
చిన్నగా అటు జాగ్రత్త.
ఆడికి పోతే అట్లే.
ఆ నిలబడి అటు వస్తాంగా.
అరే చీరం నువ్వు దిగు, కూర్చోవాలా.
ఏం కాలే, వద్దులే.
మొన్న బండి మీద వేసుకున్నావు.
ఆహా వద్దులే, మొత్తం జల్జులు.
కానివ్వంటావా?
రామకృష్ణ ఇంకేమొద్దులే, హలో లేదు ఏం లేదు, నెలకొండు.
పాసులో పెట్టు.
మరి అది కాకూడదు ఎందుకని
రాని రన్ అవుతుంటది అది.
కింద పెట్టి తండేనా?
ఆయనకి మళ్ళీ ఆ పసుపు పైన కట్టుకుంటే
మా గొంతు పోయింది వీడికి.
అటే అటే ఏమంటావేరా, దేవుడి ప్రసాదం తినకుండా భలే వాళ్ళేని మీరు.
ఒక ఫోటో దిగు బాబు. బొట్టు పెట్టుకోండి ముందర.
నువ్వు పంపించారే, నువ్వు వాళ్ళ కాళ్ళు కనపడుకుంటారా?
బొట్టు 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 లేకుండా ఎట్టాగా ఎట్టాగా మీరు
అయ్యి అల్లుడికి అంత పెట్టుకొని బొట్టు
రండి రండి, తలా చేయండి.
పట్టుకో పట్టుకో.
ఇంకా
పెట్టు.
నువ్వేం పొద్దున్న బొట్టు పెట్టుకోవాలా?
ఇందాక పోయిందిలే.
మరి పూజారి నువ్వు బొట్టు పెట్టాలమ్మా.
ఇదిగో ఇదిగో ఇటు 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 ఇటు.
నువ్వాడమ్మ పూజారి.
పూజారి బొట్టు
తిరిగి మెలకడం పోతే ఎట్లా సరిపోద్ది?
మాకు బొట్టు పెట్టినా అరే ఆయన మీద బొట్టు మాకు కట్టు పెట్టండి.
ఏ గోపి రారా.
మధ్యలో ఎంత పెట్టుకోండి రా. పుష్ప పెట్టుకోవాలి. రా నీకోలా.
కానీ అబ్బా ఏందిరా ఏళ్ళు చూపిస్తారు గుడ్డి నా కొడక.
దిగు మరి సాయి, అన్నండి దింపు.
ఇటు పో, ఇటు అటు వెళ్తురు పోతే
అంతే
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై గణపతి బప్పా.
అనమైంది ఒకసారి మెలగండి గొంతు పోద్దా?
గణపతి బప్పా మోర్యా.
కవర్ ఎందుకయ్యా ఇది?
నువ్వు కూర్చో గురు, మేము అవపడతలేదు.
నువ్వు కూర్చో. అదే అట్టుండు.
ఇప్పుడు ఈడది
దండం పెట్టుకో, దండం పెట్టుకో.
నిన్ను
ఏడే అసలు పోలీస్ వసూలు రాజా.
ఎత్తుకో, దండం పెట్టుకో.
ఈ సంవత్సరంలో ఎన్ని సంపాదించింది?
3000.
3000 వసూలు చేసిండు పిల్లగాడు, ఒప్పుకోవచ్చు గట్టిగానే.
వాడు అసలు చెల్లని వెనక్కి వచ్చేళ్ళకి వాళ్ళు అప్పుడు అనుకున్నారు వాడు పోయిండు మన ఖాళీ లేదని.
ఓకే ఇంకాని
రైట్ మంత్రి
పట్టుకో సాయి, పట్టుకో.
పట్టు పట్టు స్వామి, తలా చేయండి తలా చేయండి.
రండి రండి.
మహారాజ్ కే.
జై జై
ఒక్క నిమిషం ఆగి నడస్తా.
బాయ్ డాక్టర్ కూడా రాని రే భద్రే.
నువ్వు కూడా పోరా మామయ్య పడిపో.
వెంకటేష్ అడుపో, మా అమ్మడు పో,
అరే డ్రాప్ కట్ జాగ్రత్త.
ఎదిగి పట్టుకోండి.
యాడికి?
పోరా వెనకటి తొండలే కానీ
ముందుకు రారాదు మామయ్య అన్న లేం కాదు పో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఉన్నాయి
అక్కడే అక్కడే నాగరాజుకి దగ్గర బాబాకండి, లాగింది బాబు.
లాగదులే, వాళ్ళు పెద్దగా రావట్లేదులే.
భద్రే కూడా ఉండాలి.
ఆధార్
అయ్యా.
బాబా
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
రామయ్య వస్తున్నా.
ఓకే
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.